నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
మోడీ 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 రద్దు చేయాలి నాలుగు వ్యవసాయ చట్టాలను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి మూడు వ్యవసాయ చట్టాలను, రద్దు చేయాలి మూడు వ్యవసాయ చట్టాలను, రద్దు చేయాలి మూడు వ్యవసాయ.
తురాయిగా నడిపించారు. ఆకలు తీరిన కార్మికులారా, కడుపులు మండిన కర్షకులారా, పోరాటం ఇది ఆగని అంతిమ పోరాటం, శ్రమజీవుల విప్లవ పోరాటం. సాగించండి పోరాటం, ఇది ఆగని అంతిమ పోరాటం, శ్రమజీవుల విప్లవ పోరాటం. ఆకలు తీరిన కార్మికులారా, కడుపులు మండిన కర్షకులారా, సాగించండి పోరాటం, ఇది ఆగని అంతిమ పోరాటం, శ్రమజీవుల విప్లవ పోరాటం, శ్రమజీవుల విప్లవ పోరాటం, శ్రమజీవుల విప్లవ పోరాటం.
ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మోడీ విధానాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా బీజేపీ పార్టీ మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక చట్టాలు అవలంబిస్తూ, కార్పొరేట్ అనుకూల విధానాలు అవలంబిస్తూ వాళ్ళ కార్మికుల శ్రమని దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని సంక్షోభాలను నెట్టి కార్పొరేట్లకి కట్టబెట్టేటువంటి ప్రయత్నం మోడీ అనుసరిస్తా ఉన్నాడు. ఆ రకంగా వ్యవసాయ కూలీలని వాళ్ళ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసే పద్ధతుల్లో మోడీ ప్రయత్నం చేస్తూ దానికి బడ్జెట్ లో నిధులు తగ్గిస్తూ పని దినాలను తగ్గిస్తున్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతులు, వ్యవసాయ కార్మికులు వాళ్ళ పెద్ద ఎత్తున ఇవాళ భారతదేశంలో సార్వత్రిక సమ్మె చేస్తా ఉన్నారు. వెంటనే ఈ సార్వత్రిక సమ్మె ప్రధానమైనటువంటి నియమాలను అంగీకరించి మోడీ తన విధానాలను వెనక్కి తీసుకొని, ఆ నల్ల చట్టాలను వెనక్కి తీసుకొని రద్దు చేసేటువంటి పరిస్థితి తీసుకురావాలని వాళ్ళ డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల ఎడల, రైతాంగం ఎడల, మహిళల ఎడల, దళితుల ఎడల, గిరిజనుల ఎడల దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. కార్మికుల్ని దశాబ్దాల కాలం పాటు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల ద్వారా లభించినటువంటి హక్కుల్ని తీసివేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. 29 చట్టాలని రద్దు చేసింది, 4 లేబర్ కోడ్లు తీసుకొని వచ్చింది. ఈ 4 లేబర్ కోడ్ల సారాంశం ఏమిటి అని అంటే, కార్మికులకి ఉద్యోగ భద్రత అవసరం లేదు, కార్మికులకి కనీస వేతనం అవసరం లేదు, కార్మికులకి పని గంటలు 8 కాదు, అది 10 కావచ్చు, 12 కావచ్చు, 14 కావచ్చు, ఎన్ని గంటలైనా పనిచేయాలి. అట్లాగే కార్మికుల సంక్షేమం గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది సారాంశం. అందుకే దీనికి వ్యతిరేకంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రధానమైన కార్మిక సంఘాలన్నీ పోరాటంలోకి వచ్చినాయి. వాళ్ళకి మద్దతుగా ఈరోజు వ్యవసాయం మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల్ని నిరసిస్తూ రైతులు, వ్యవసాయ కార్మికులు కూడా రంగంలోకి వచ్చారు. వ్యవసాయాన్ని కార్పొరేట్లకు అప్పజెప్పాలని ఇప్పటికీ రోడ్లు అప్పచెప్పారు, రైల్వేలు అప్పచెప్పారు, ఓడరేవులు అప్పచెప్పారు, విమానాశ్రయాలు అప్పచెప్పారు, అన్నీ కార్పొరేట్లకు అప్పచెప్పారు. వ్యవసాయాన్ని కూడా అప్పచెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి నిరసనగా ఈరోజు రైతులు కూడా రంగంలోకి వచ్చారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు, వ్యవసాయ కార్మికుల మీద దాడులు, మహిళల మీద తీవ్రమైనటువంటి దాడులు ఇవాళ మణిపూర్లో చూసాం, కాశ్మీర్లో చూసాం, ఉన్నావులో చూసాం. ఎక్కడ చూసినా బీజేపీ నాయకత్వమే మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నటువంటి స్థితి ఉంది. అందుకే మహిళా సంఘాలు కూడా ఈ రంగంలోకి వచ్చినాయి. ఇట్లా సమస్త ప్రజానీకం ఏకమై చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని గమనించి మోడీ వెనక్కు రావాలి. లేకపోతే రానున్న కాలంలో ఈ పోరాటం మరింత ఉధృతమై మోడీకి గోరీ కట్టడం, బీజేపీ ప్రభుత్వానికి గోరీ కట్టడం ఖాయమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
దేశంలో సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. 4 లేబర్ కోడ్ రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 ఉండాలని, అదేవిధంగా పెన్షన్ కనీస పెన్షన్ 9,000 ఉండాలని, ఈ విధంగా జరుగుతున్నటువంటి అట్లాగే రైతులు కూడా పెద్ద ఎత్తున కిసాన్ మోర్చా కూడా సమ్మె మద్దతు తెలిపింది.
కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి.
అట్లాగే రైతులు, కార్మికులు, కర్షకులు, లేబర్ అంతా కూడా
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తా ఉన్నారు, సమ్మె చేస్తా ఉన్నారు.
సమాన పనికి సమాన వేతనం.
ఇకనైనా ఈ ప్రభుత్వం ఈ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు ఉపసంహరించుకోకపోతే దానికి కూరి కడతారని చెప్పేసి.